ప్రభునామములో ఈ దినపు ప్రార్థనలోకి ఇస్తున్న ప్రతి బిడ్డకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాలు వందనములు కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి ప్రతిరోజు కూడా ప్రార్థనలు ఏకీవిస్తూ ఉన్నారు కాబట్టి దేవుడి యొక్క కృపను బట్టి దేవుడు అందరి విషయంలో గొప్ప మేళ్లు జరిగిస్తూ ఉన్నాడు. నమ్మి విశ్వసించి ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి బిడ్డ పట్ల దేవుడే కృప చూపి సహాయము చేస్తూ ఉన్నారు. చాలా మంది కూడా మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఉదయకాల ప్రార్థన మా జీవితంలో చాలా ఆనందాన్ని, సంతోషాన్ని, సంతృప్తిని కలగ చేస్తుంది అనడం నిజంగా దేవుడికి మహిమ కలుగును గాక. పల్లవి పాట పాడి ఆ తదుపరి దేవుడి సముఖంలో మరి చిన్న వాక్కు చదివి ప్రార్థనలు ఏకీవించేవారు ఉండడానికి ప్రయత్నం చేద్దాం. స్తోత్రం. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవ్వరు, కలకాలం ఈ లోకం ఉండే స్థిరుడెవ్వరు. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవ్వరు, కలకాలం ఈ లోకం ఉండే స్థిరుడెవ్వరు. చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, కులమతాలు అడ్డము రావు శ్మశానానికి. చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, కులమతాలు అడ్డము కావు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునిలో ఉండుటకు, నీ ఉండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. స్తోత్ర. కీర్తనకారుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట 89వ కీర్తన 48వ వాక్కులో దేవుడు మాట్లాడుతున్నాడు. మరణమును చూడక బ్రతుకు నరుడెవరు? పాతాళం యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు అనే దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్నటువంటి మాట. యేసుక్రీస్తు నామములో ఒక మాట మీతో తెలియచేయాలనుకుంటున్నాను. ఎన్నో కష్టాల గుండా వెళ్తున్నాం, మన జీవితంలో, మన బ్రతుకుల్లో మన ముందుకు సాగుతూ ఉన్నప్పుడు ఇక ఈ జీవితము వ్యర్థము, ఈ జీవితం నేను బ్రతకలేను, మోయలేను అంటూ నేను చనిపోతే బాగుండు అనేటువంటి ఆలోచన కలిగి కూడా చాలా మంది ఉంటూ ఉన్నారు. ఇక కొంతమంది అయితే తినుము, తాగుము, సుఖించుము, చాలా సమకూర్చి ఉంచాను కాబట్టి దేని విషయంలో మరి భయపడకు, కలత చెందకని కూడా కొన్ని కొన్ని సమయ సందర్భంలో కొంతమంది ప్రాణానికి కూడా ఆ యొక్క నెమ్మది కలుగుట కొరకు అన్ని సంపాదించుకొని ఉన్నాం, సుఖంగా తిందాం, బ్రతుకుదామని అనుకునేవారు చాలా మంది ఉన్నారు. కానీ అనుకునేటువంటి వారికి ఒక మాట చెప్తున్నాం, పుట్టిన ప్రతి నరుడు చనిపోక తప్పదు. చనిపోతున్నాము అనుకుంటున్నాము, చనిపోయిన తర్వాత ఏం జరుగుద్ది అనేది ఒక క్షణము ఆగి ఆలోచిస్తే దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభు పరమును పాతాళమును మన ముందే ఉంచి ఉన్నాడు. బ్రతికిన బ్రతుకు జీవితం ఇది కాదు, మరొక జీవితం ఉంది. ఆ జీవితమే దేవుడి యొక్క సన్నిధి చేరేటువంటి జీవితం. ఆ జీవితమే నిత్య జీవపు మార్గము కలిగినటువంటి జీవితం. నీవు బ్రతికినంత కాలము కష్టాలు పడి, బాధలు పడి నరకానికి పోవట కంటే బ్రతికున్నంత కాలము ఎన్నో బాధలు శ్రమలు అనుభవిస్తూ ప్రభు యొక్క రాజ్యమును చేరుట అది చాలా శ్రేష్టమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కులమతాలు ఏనాడు కూడా ఎప్పుడు కూడా మరి మనకు అడ్డం కాకూడదు. కులమత భేదము లేకుండా యేసుక్రీస్తు ప్రభు అందరి కొరకు భూమి మీదకి వచ్చినాడు కాబట్టి ప్రతి ఒక్కరము కూడా చిన్న పెద్ద తేడా లేకుండా దేవుడి యొక్క రాజ్య వారసులుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ జీవితం చాలా విలువైనది. విలువైన ఈ జీవితాన్ని విలువగలిగిన దేవుడి దగ్గర పెట్టినప్పుడు దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభు మన జీవితానికి ఒక అర్థం పరమార్థం కలిగి మరి జీవించటానికి దేవుడు కృప చూపుతూ ఉంటాడు. మీరందరూ కూడా అలాంటి కృపలో పాత్రలు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనిషి జీవితము చాలా విలువైనది. విలువ కలిగిన ఆ జీవితాన్ని విలువ కలిగిన యేసుక్రీస్తు ప్రభు పాదాల దగ్గర పెట్టినప్పుడు ఆయన నిత్య రాజ్యపు వారసత్వపు హక్కుని, వారసత్వపు మరి హక్కులు ప్రతి ఒక్కరు పొందుకున్నటకు దేవుడే కృప చూపుతూ ఉంటాడు. హల్లెలూయా. మరి చాలా మంది కూడా ఈ మాటలు విని మర్చిపోకూడదు. మరి ఈ మాటలు యందు ఒక క్షణము లక్ష్యం ఉంచి 10 నిమిషాలు ఆగి ఆలోచించి ఈ జీవితంలో ఎన్నెన్నో ప్రయాణాలు సాగుతూ ఉన్నప్పుడు దేవుడు మనకు తోడై ఉండి మన చేయబట్టి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా. అందరూ కూడా తలలుంచుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మంచి కాపరువైన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. కీర్తనకారుడు మాతో మాట్లాడి ఉన్నాడు తండ్రి, నీకు వందనాలు. ఆ మాటను ప్రభా మేము నెమరు వేసుకుంటున్నాం. మరణము రుచి చూడకుండా బ్రతకగలిగిన నరుడెవరు? పాతాళము యొక్క ఆలోచనలు మా దరిదాపులోకి రాకుండా పరిశుద్ధుని యొక్క పాద పద్మముల చెంత ప్రణమిల్లే వారిగా మేము ఉండుటకు నీ కృప చూపమని అడుగుచున్నా. ఈ జీవితము విలువైనది కదా ప్రభా. విలువైన జీవితాన్ని నీ పాదాల చెంత పెడుతూ ఉన్నాను ప్రభా. ఆ యొక్క నామములో ప్రార్థన చేయుచున్నప్పుడు ప్రభా మా జీవితానికి అర్థము పరమార్థము కలిగి ఉండునట్లు నీ కృపతో బలముతో నింపి సహాయము చేయమని అడుగుచున్నా. బ్రతికినంత కాలము నాది నేను నాకు అనే ఆలోచన కలిగి ఉంటారు ప్రభా. కులమతాలను ప్రభా ఎంతో మంది ఎన్నో రీతులుగా అనుకుంటూ ఉంటారు. కానీ చనిపోయినప్పుడు ఏ కులము ఏ మతము ఏది కూడా రాదు కాబట్టి ప్రభా, నీ సమ్ముఖంలో మేము ప్రార్థన చేయుచున్నాం. పెద్దవారినైనా చిన్నవారినైనా భూమిలో పెట్టక తప్పదు కాబట్టి బ్రతికి ఉన్నప్పుడు ప్రభా పాతాళం యొక్క రుచి చూడకుండా ఉండునట్లు నీవే కృప చూపి నీ రాజ్యానికి చేరు మటుకు నీ కృప కాపుదలుంచమని అడుగుచున్నా. ఈ లైవ్ ద్వారా ఎంతమంది ప్రార్థనలు ఏకీవిస్తున్నారో ప్రభా, ఎంతో మంది కూడా ప్రభా ఏకీవిస్తున్న విధానం బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా మీరు అయ్యా నీ చేతులెత్తి ఆయన మీరు ఆశీర్వదించి జీవిత కాలం అంతా కూడా ప్రభా నీకు రుణపడే బిడ్డలుగా ఉండునట్లు మీరు సహాయం చేయండి. రాబోయే కీడు ఆపద నుంచి తప్పించి నీ కృపలు వర్ధిల్ల చేయమని నన్ను నేను తగ్గించుకొని నాథుడు ప్రియరక్షకుడైన యేసు నామం పేరట ఈ ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.